రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మిస్ వరల్డ్ కిరీటం చెక్ రిపబ్లిక్ దేశానికి దక్కింది. ఆ దేశం నుంచి పార్టిసిపేట్ చేసిన Krystyna Pyszkova miss world టైటిల్ని గెలుచుకుంది. ఈ కిరీటం కోసం సుమారు నూట పన్నెండు దేశాలకు చెందిన అమ్మాయిలు పోటీపడ్డారు. లెబనాన్కు చెందిన యాస్మినా ఫస్ట్ రన్నరప్గా నిలిచింది. మిస్ వరల్డ్ ఫైనల్ మార్చి తొమ్మిదిన ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. చివరిసారిగా ఈ పోటీలో గెలిచిన పోలాండ్కు చెందిన కరోలినా ఈసారి Krystyna పిజ్కోవాకు పట్టాభిషేకం చేశారు. ఇక మన దేశం నుంచి పార్టిసిపేట్ చేసిన కన్నడ బ్యూటీ సినీ శెట్టి టాప్ ఎయిట్కు మాత్రమే పరిమితమయ్యారు. ఇక ఈ కార్యక్రమానికి గెస్ట్గా వచ్చిన Nita Ambani Miss World humanitarian award అందుకున్నారు. ఇక మిస్ వరల్డ్ గెలుచుకున్న క్రిస్టియానా విషయానికి వస్తే ఆమె వయసు ఇరవై నాలుగేళ్ళు. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అండ్ లా ఈ రెండిట్లోనూ పట్టా పొందింది. మరోవైపు మోడల్గా కూడా రాణిస్తూనే క్రిస్టియా ఫౌండేషన్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుంది. చదువుకోలేని నిరుపేదల కోసం ప్రత్యేకంగా ఒక స్కూల్ ఓపెన్ చేసింది. అంతేకాదు, ఈమెకు సంగీతంలోనూ పట్టు ఉంది. ఫ్లూట్, వయోలిన్ వంటివి వాయిస్తుంది. ఇలా అన్ని రంగాల్లో ప్రావీణ్యం ఉన్నందుకే క్రిస్టియానాకు మిస్ వరల్డ్ కిరీటం దక్కింది.
I'm super excited. I need to say it's something what I was working on for so long, and my Beauty of a Purpose project is something what I'm working for already four years, and I know that with Miss World platform I'll be able to bring the awareness to it, and so far we're helping three hundred twenty children, and I know and I know that uh, with the Miss World platform I'll be able to help as many children as possible.